ఆదివారం ఉదయం సరిగ్గా పదకొండు గంటలకి ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధుడు ఇంటి బయట నుండి గోపాలకృష్ణమూర్తి గోపాలకృష్ణమూర్తి అని పిలిచాడు. తలుపు తీసి బయటికి వచ్చిన అధికారి ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏడు సంవత్సరాల క్రితం గుంటూరు డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహించిన ఈ అధికారి ఆ వృద్ధుడికి మానవత దృక్పథంతో ఒక పెద్ద సహాయాన్ని చేసి పెట్టారు. అది గుర్తు పెట్టుకుని ఏడు సంవత్సరాల తర్వాత తన ఇల్లు ఎత్తుక్కుంటూ ఆ అధికారి ఇంటికి చేరుకున్నాడు. వృద్ధుడు ఆ అధికారితో మాట్లాడుతూ, అయ్యా మీరు ఎక్కడున్నా బాగుండాలయ్యా అంటూ దీవించాడు. మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేనిదయ్యా అంటూ బాధపడ్డారు. ఆ అధికారి, ఏం పర్లేదు పెద్దాయనా, నీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి అని తన నెంబర్ ఇచ్చారు. ఆ వృద్ధుడు తిరిగి వెళ్ళేటప్పుడు, అయ్యా మళ్ళీ గుంటూరు ఎప్పుడు వస్తారయ్యా, నాకు కన్న లక్ష్మీనారాయణ తెలుసు, నీకోసం సీఎం దగ్గరికైనా వెళ్తాను అంటూ ఆ అధికారిని అడిగాడు. అధికారి నవ్వుతూ సరే సరే అంటూ అన్నారు. ఆ అధికారి ఎవరో కాదు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే ఆపద్ బాంధవుడు, తెనాలి తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న కేవి గోపాలకృష్ణ.
తీసుకొని వచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఆమె చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తాయా,
ఉమ్,
చివరికి ఆ మంచితనమేనాయా మిగిలేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాక్యం కూడా చెబుతారు, ఆనాడు తండ్రి యేసయ్యా మా మా కోసం చచ్చిపోయాడని చెబుతుంటారు వాళ్ళ వాక్యంలో.
ఉమ్, ఉమ్,
ఇలా పాటలు కూడా బాగుండి వచ్చాను అయ్యగారు.
ఉమ్,
ఈరోజు ఆదివారం ఉంటారు ఇంటికాడ అన్నట్టుగా వచ్చారు.
ఉమ్,
ఎందుకంటే మరి రేపు ఉండరు, రేపు ఆఫీస్కి వెళ్ళిపోతారు, పొద్దున్న నేను రాలేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇక్కడికి రావటానికి ఎంతసేపు పట్టింది, మధ్యలో మూడు చోట్ల నిలబడి నిలబడి వచ్చాను అయ్యగారు. ఏం చేస్తావు, కాళ్ళు నొప్పులు ఎక్కువైంది.
ఉమ్. నా నెంబర్ రాసిస్తా, ఎప్పుడు అట్టా రావా, ఫోన్ చేస్తే చాలు, నీకేం కావాలన్నా నేను చేసి పెడతా.
చెబుతారులే, ఆ మంచితనం ఉందయ్యా నీ దగ్గర, ఆ మంచితనం ఉందని నేను కాదన్న అమ్మగారికి కానీ దండం పెట్టిపోతానయ్యా అని చేసింది.
ఉమ్, అలాగే అలాగే పిలుస్తా.
గారు
ఆ, ఆ. జాగ్రత్తగా వెళ్ళు, ఆటో ఎక్కేటప్పుడు జాగ్రత్త.
ఏముందయ్యా, నా పని అయిపోతుంది.
ఇంత దూరం ఎందుకు రావటం, వదిలి వదిలి.
సరే అయ్యా, ఎంత దూరం అంటే ఎంత మన ఇంటిగా మన ఇల్లు తెలిసి ఇలా ఆదివారం ఉంటామని మరి శనివారం మార్చారని అంటున్నారు.
ఆ, ఆ, ఆ.
మరి గుంటూరులో ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
నేనా వస్తాలే.
అట్ట కాదు, నేను నాకు కన్నా గారి పరిచయం, అవసరమైతే సీఎం కాడికి పోతా. ఎందుకంటే ఈ మంగళగిరి పోయి గోపాలకృష్ణమూర్తి గారిని గుంటూరు వేపియాలని అంటా నేను. తప్పే ఉంది, మాలాంటి పేదవాడికి న్యాయం చేసి ఎక్కుతాయి ఆయన చాలా మంచివాడు అని చెబుతాను అయ్యగారు. అది
సరే.
అంటే నేను అన్నానని కాదు అయ్యగారు, నేను పోయి మాట్లాడుతూ దండం పెట్టి మాట్లాడతా, నా మాట కాదనరు ఆ తండ్రి దయ వల్ల. అది ఆ నమ్మకం నాకుందయ్యా. సరే వస్తాను అయ్యగారు.
అలాగే.
అన్నా గారి చేతైనా చెప్పి మనం చెప్పిస్తా. ఆ గోపాలకృష్ణమూర్తి గారిని ఇక్కడ ఏపీఐ గుంటూరులో అయ్యా ఒక్కసారి నేను చేసిన సాయం నేను మర్చిపోకుండా ఉంటానయ్యా అంత తప్పేముంది అందులో? అది వస్తానయ్యా.
జాగ్రత్తగా వెళ్ళు.
ఆ.